నమస్తే, నా పేరు సాయి కుమార్. మీరు చూస్తున్నారు VS agriculture YouTube channel. మనం ఈరోజు ఫీల్డ్ విజిట్కి అయితే వచ్చాము. సో అసలు గత సంవత్సరం ఏ విధంగా ఉండి ఈ సంవత్సరం ఏ విధంగా ఉంది, నల్లి అటాకింగ్ అనేది ఏ విధంగా ఉంది అనేది మన దగ్గర అయితే రైతు ఉన్నారు. ఆ రైతుని కనుక్కొని ఒకసారి అయితే తెలుసుకుందామండి. ఎందుకంటే నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి. నరసయ్య అండి, గాడేపల్లి
నర్సరీ. ఓకే, ఏ ఊరండి?
ముచ్చాలే.
ముచ్చెర్ల. సో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు మిర్చి?
మేము ఒక పది పదిహేను ఇరవై సంవత్సరాలు అయింది.
పది సంవత్సరాల నుంచి చేస్తున్నారు. అయితే ప్రస్తుతం అయితే మనం ఈ తోట చూస్తున్నారు కదా, ఈ తోట వేసి ఎన్ని రోజులు అవుతుందండి?
దగ్గర దగ్గర ఇప్పుడు ఒక మూడు నెలలు అవుతుంది.
మూడు నెలలు అవుతుంది కదా. మూడు నెలలు అంటే దగ్గర దగ్గర తొమ్మిది డెబ్బై రోజులు పంట, డెబ్బైకి పైనే అనమాట.
కానీ
సో గత సంవత్సరం కూడా మీరు మిర్చి వేసారండి?
వేసింది.
గత సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసారు?
గత గత సంవత్సరం కూడా పేట ఐదు ఎకరాలు వేస్తారు.
ఐదు ఎకరాలు వేస్తారు. అయితే గత సంవత్సరం ఎకరానికి ఎంత దిగుబడి అనేది తీశారు మీరు?
నీరుడు ఎంత కాలే, ఐదు ఐదు ఎకరాల మీద కూడా యాభై క్వింటాలు కూడా కాలే.
యాభై క్వింటాలు గాడే. అంటే అంతకుముందు నల్లి అటాక్ అనేది ఈ మధ్య ఉంది, అంటే ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి ఎక్కువగా ఉంది.
ఎక్కువగా ఉంది.
అంతకుముందు నల్లి అటాక్ లేనప్పుడు ఎన్ని క్వింటాలు తీశారు ఒక ఎకరానికి?
బాగా వంద వంద ఇరవై ముప్పై క్వింటాలు చేసేది.
ఒక ఎకరానికి ఇరవై నుంచి ముప్పై క్వింటాలు తీసేవాళ్ళు. అంటే నల్లి అటాక్ అయిన తర్వాత లేదు.
తగ్గిపోతుంది. లేదు,
ఈ సంవత్సరం ఎంత వస్తుందని మీ అంచనా అండి?
ఈ ఎకరానికి పది పన్నెండు వస్తే మన కాడమే.
అంతే. అంటే ఖర్చు ఒక నెలకు ఎంత, అంటే నెలకి ఎన్నిసార్లు స్ప్రేయింగ్ అనేది చేస్తున్నారు మీరు?
నాలుగు సార్లు చేస్తాం.
నాలుగు సార్లు. అంతే అందాజుగా ఒక ఐదారు వేలు అవుతుంది. ఐదారు వేలు అంటే ఎకరానికి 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 మూడు వేలు పైనే అవుతుంది మీకు.
ఏ ఐదారు వేలు అండి.
వేలు అవుతుంది ఒక ఎకరానికి
నేను మొన్న కొడుతుంది, నిన్న నిన్న కొట్టిందే ఏడు తొమ్మిది వేలు అయిందండి. ఒక్క మందు ఇరవై ఇరవై నాలుగు వందలు ఒక బుడ్డి.
ఒక బుడ్డి.
నాలుగు బుడ్లు తెచ్చిన, నాలుగు బుడ్లు లెక్క చేయండి, పదివేలు అయినాయి. కొట్టినందుకు మనుషులకు ఇద్దరు పెట్టాలి.
అవునండి. సో మీకు ఒక కాపు పడ్డది కదా, ఒకండి
లైట్ కాపు పడదు. ఇప్పుడు వచ్చే కాపే మంచి పై కాపుగా బాగా కొమ్మలు ఎడల్పు వచ్చి పడే కాపే నల్లి అటాక్ చేసింది.
ఓకే, ఈ నల్లి కాకుండా మనం ఫర్దర్గా ఇంకా పూత కానీ పిందె కానీ రావాలంటే మీకు చాలా సంవత్సరాల అనుభవం ఉంది కదా, సో ఏమైనా చేస్తే వస్తుందా, లేకపోతే ఈ నల్లికి మనం ఏం చేయలేమా?
ఇక అసలు ఏమి చేస్తాం, ఈ బలాన్ని కొడితే పోద్ది అంటేనే నిన్న ఒక పదివేలు పెట్టి మందులు తెచ్చినాం, కానీ అది కొడితే పో పోద్ది కూడా తెలవటాలు. ఇవాళ చూస్తే నల్లి పోతున్నా నల్లి ఉంది.
అంటే సో మనకు ఒక ఫస్ట్ కాపు అయితే పడ్డది కదా, దాని తర్వాత కాపు అనేది అసలు ఏం పడలేదు.
ఆ లైట్కి పడదండి, ఆగటాలు ఆగటలే.
అంటే నెక్స్ట్ పూత కూడా రాలే, పిందె కూడా రాలే మనకు
పోత వచ్చిన పోత అంత నాగిపోతుంది. ఏదంటే ఇది నల్లి.
నల్లి. ఇప్పటి వరకు మనకు వచ్చిన ఈ క్రాప్ ప్రకారం సో ఈ విధంగా అయితే మనకు మిర్చి ఉంది కదా. సో మీకు ఇంకా ఫస్ట్ కటింగ్కి రాలే, ఇంకా ఒక వారం పది రోజులైతే కటింగ్ చేపిస్తారు కదా.
ఇంకా రాలేదండి. ఇంకా వారం పది రోజులు వచ్చింది.
ఓకే, మీరు పెట్టుబడి పెట్టింది ఈ ఈ క్రాపింగ్ వల్ల మీరు అంటే మీకు లాభం లెక్క కానీ సరే పెట్టుబడి పెట్టిన దానికి దాని దానికి సరిపోయిద్ది అంటారా?
సరిపోద్ది, సరిపోదు కూడా కొంత. ఇక ఏం పడకపోతే సరిపోదు, ఏదైనా కాస్తే సరిపోద్ది.
అంటే ఇంకో మళ్ళీ ఏమైనా కొత్త పూత వచ్చి కొత్త పూత వచ్చి పిందెలాగా మారితే తప్ప ఏమీ దానికి లేదంటారు.
ఏమన్నా కాస్తే లేకపోతే దానికి మిగలదు. ఏడు కూలి ఈటు కూలి చూస్తే మిగలదు కూడా. ఇంకా పై కాపు ఏమైనా వస్తే మిగలటం తప్ప, కానీ ఈ కింది కాపుకైతే ఏం మిగలవు.
ఓకే, గత సంవత్సరం ఐదు సంవ ఐదు ఎకరాలు వేసుకున్నారు కదా. సో గత సంవత్సరాల్లో దా మీకు ఏమైనా లాభం వచ్చిందా, ఏమైనా నష్టం వచ్చిందా?
లాసే లాసేనండి, మూడు లక్షలు లాస్ వచ్చింది.
ఓకే ఓకే.
ఇంకా ఆడ తెచ్చి పెట్టిన మళ్ళీ బండిద్దని వేసినాం కానీ
మరి ఈ సంవత్సరం ఇంత ధైర్యం చేసి పోయిన సంవత్సరం అంత మూడు లక్షలు లాస్ వచ్చా కానీ ఏడు ఎకరాలు వేశారు. అంటే ఒక రెండు ఎకరాలు పెంచే వేసారు మీరు. అంటే ఆ ధైర్యం చేశారు, దేని కొరకు ధైర్యం చేశారు?
మళ్ళీ ఆ పండితే అదే బాకీ దిద్దు తేరకపోతే ఒక ఎకరం కట్టం ఇంకా అనుకోని అని
ఓకే. ప్రస్తుతం ఇప్పుడు ఉన్న పరిస్థితుల ప్రకారం సుమారు ఒక ఎకరానికి ఎంత ఖర్చు అయ్యి ఉండొచ్చు మీ అంచనా? అంచనా ఒక ఎకరానికండి అంటే దాదాపు మనకు పది లక్షల దాకా మీరు పెట్టుబడే పెట్టారు.
లక్షన్నర దాకా వచ్చిందండి. అక్కడ లక్షన్నర పది లక్షల దాకా పెట్టినాం.
అంటే దీని ద్వారా మీరు ఒక తక్కువలో తక్కువ ఒక ఐదు లక్షలైనా తీయగలుగుతారా ఇప్పుడు ఉన్న ఉన్న మిర్చి ప్రకారం అయితే?
ఇప్పుడైతే దీని పెట్టుబడి వస్తుందా? పెట్టుబడి ఇయ్యడైతే ఈ పెట్టుబడి వెళ్ళింది కొద్ది నీరుడు మీద అయితే కొద్దిగా మెరుగ్గా అనిపించింది.
అంటే పోయిన సంవత్సరం ఈ మిర్చి కూడా లేదంటారు.
అసలు ఈ మిర్చి కూడా లేదు పోయిన సంవత్సరం.
అంటే ఈ సంవత్సరం కొంచెం ధైర్యం చేసి పెట్టాం.
కొద్దిగా వెనక చీర వచ్చిందిగా వాన, ఇప్పుడు మొన్న చినుకులు పడ్డ కానీ
ఓకే. అందులో ఒకటి ఈ సంవత్సరం నల్లి కూడా అటాకింగ్ అనేది ఒక కాపు పడ్డ తర్వాతే వచ్చిందండి.
పడ్డాక అంతే అటాక్ అయింది.
పోయిన సంవత్సరం ఏంటంటే కొంచెం మొక్క చిన్న సీడ్ ఉన్నప్పుడే మా నల్లి అనేది అటాక్ అయింది.
అటాక్ అయింది కొద్దిగా లోటుకు వచ్చింది.
ఈ సంవత్సరం మాత్రం కొంచెం లేట్గానే ఒక కాపు పడ్డ తర్వాత. సో దాని తర్వాత మీరు మళ్ళీ కాపు కోసం కానీ పింద పూత కోసం మందులు కొడుతూనే ఉన్నారుగా.
కొడుతూనే ఉన్నాం, అది పని చేస్తుంది ఇది పని చేస్తుంది అంటే కొడుతూనే ఉన్నాం,
ఇప్పుడు ఈ నల్లి అటాక్ అయ్యి మొత్తం అట్లా అయిపోయిందని అయితే మొత్తం వదిలేయడం లేదు.
వదిలేయట్లే. నిన్న కూడా కొట్టినామండి ఒక పదివేల రూపాయల మందు.
ఓకే. అంటే సుమారు ఒక స్ప్రేయింగ్కి మీకు ఒక ఏడు ఎకరాలకు వచ్చేసి పదివేలకు దాకా దాదాపు
పది పైనే తక్కువ మంది కొట్టినా పదివేలు అయింది, పదివేల పైనే.
పదివేలు
మూడు రోజుల కింద కొడితే పదివేలు అయినాయి, మళ్ళీ ఇవాళ కొడితే నిన్న కొడితే పదివేలు అయినాయి, మళ్ళీ ఇట్నే నాలుగైదు సార్లు కొట్టి దాన్ని ఇది ఇంత ఇంతవరకు మందులు కొట్టిన వరకు కొద్దిగా కాపు పడ్డది.
పదివేలు. మిర్చి మిర్చి చూపి.
ఇక వచ్చే పిందె మొత్తం నాకేస్తుంది, పిందె మొత్తం పోతనే పిందెని ఎప్పుడైతే పోత తయారవుతుందో పోతనే నల్లి నాకేస్తుంది.
సరే, ఇప్పటి వరకు తెచ్చుకున్నారు కదా సార్, దీని తర్వాత ఏం చేస్తే బాగుంటుందని?
అది అది పని చేస్తుంది ఇది పని చేస్తుంది అంటే కడపాత్రానికి కొట్టమే కానీ ఏది కొద్దిగా పని చేసినట్టుగా ఏం లేదు అట్లా.
అంతేనంటారా? ఆ!
ఇట్లా ఇడిచి పెడితే మళ్ళీ బాగుండదులే అన్నట్టు కొట్టమే ఇక.
లోకల్ మందులే వాడుతున్నారా?
లోకల్ మందులేండి.
ఆ!
హైదరాబాద్ కూడా ఒకసారి తెచ్చుకొట్టినాం కానీ అది కూడా పని చేయట్లే.
అంతే. ఏదున్నా గానీ ప్రయత్నమే ఆపడానికి.
ప్రయత్నం ఇంకంతే ఆపటానికి. ఇప్పుడు కొడతామండి కంటిన్యూ అయితే వారం లోపే కొడతాం.
ఆ! ఒక రెండు స్ప్రేలు తీసుకుంటున్నారా వారానికి?
వారానికి ఒక వారం రెండు వారాలు పోతే మూడు సార్లు కొడతాం.
ఆ! సుమారుగా ఒక వారానికి ఎకరానికి ఒక నాలుగు వేలు వస్తాయా?
మూడు వేలు రెండు వేలు వస్తుంది ఎకరానికి.
ఓకే.
మూడేళ్ళు పైన ఇక.
అంటే ఏ ఈ ఐదు ఎకరాలకి ఇరవై వేలు అవుతాయి ఈజీగా. అబ్బో!